ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్కూళ్ళకైతే ప్రకటించడం జరిగిందనమాట సెలవులు. అసలు ఎందుకు ఇస్తున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకైతే శుభవార్త అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో స్కూళ్ళకైతే ఈరోజు సెలవులు ప్రకటించినట్లు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. సో ఎందుకు ఇస్తున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాలిడేస్ ఉన్నాయా లేదంటే కొన్ని ప్రాంతాల్లో అనేది తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఈరోజు మనకు బోనాల పండుగ జరుగుతున్న విషయం తెలిసిందే కదా. అయితే అమ్మవారి ఆలయంలో సో ఈ నేపథ్యంలో సికింద్రాబాద్లోని పలు విద్యాసంస్థలకు సెలవులు అయితే ఈరోజు ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే నగరంలో జరిగే బోనాల పండుగ సందర్భంగా మనకు ప్రతి ఏటా కూడా హైదరాబాద్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం సెలవు అయితే ప్రకటిస్తుంది కాబట్టి తాజాగా వచ్చేసి లెక్కన చూసుకున్నట్లయితే జూలై 21న ప్రభుత్వం సెలవు ప్రకటించుండగా, సో మనకు ఈరోజు సికింద్రాబాద్ ప్రాంతంలో విద్యార్థులకు సంబంధించి విద్యా సంస్థలకు బంద్ అయితే ప్రకటించడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, మనకు ఓన్లీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, అది కూడా ఆయా స్కూల్ యాజమాన్యాలు అయితే సొంతంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. పండుగ సందర్భంగా స్కూళ్ళకైతే సెలవులు అయితే ప్రకటించడం జరిగిందనమాట ఆయా యాజమాన్యాలు.